అది మళ్ళీ సంస్కరింపబడాలి. నే తెచ్చిన అరటిపళ్ళే పెడుతున్నావా ఈశ్వరుడికి? అమృతమస్తు, నీళ్లు చల్లుతున్నారా? దీని ఎందు దోషం ఉంది, పురుగు పాకింది, దీని ఎందు దోషం ఉంది, నేను ఎలా పడితే అలా పట్టుకొచ్చాను, దీని ఎందు దోషం ఉంది, దానికి ఏదో మందు కొట్టారు చెట్టుకి, కాబట్టి ఇప్పుడు ఇది అమృతము కావాలి. అమృతమైతే ఈశ్వరునికి ఆరగింపుకి యుక్తమవుతుంది. కాబట్టి నీళ్లు చల్లితే అమృతమవుతుంది. అందుకే ఈశ్వరార్చన యందు ఏ పదార్థాన్ని నీళ్లు చల్లకుండా వాడరు. నీళ్లు చల్లడానికి ప్రయోజనం ఉందా అని మీరు అడిగారనుకోండి, నీళ్లు చల్లడం పూజ యందు అంతర్భాగము కాదు. కానీ నీళ్లు చల్లకుండా పూజ సక్రమంగా ఉండదు. ఆ తేడా జాగ్రత్తగా పట్టుకోండి. నీళ్లు చల్లకపోతే పూజ కాదా అండి అని అడిగారనుకోండి, నీళ్లు చల్లండి అని పూజలో ఎక్కడా కల్పనలో లేదు. కానీ నీళ్లు చల్లకపోతే మాత్రం పదార్థమునకు అమృతత్వము రాదు, శుద్ధి కలగదు. పదార్థము శుద్ధి అవ్వాలి. అప్పుడు నీకు శాస్త్రం మీద ఉన్న విశ్వాసము ప్రకటనమైంది అని గుర్తు. నువ్వు ఆచరణలోకి తెచ్చావు. అది మహాత్ములైనటువంటి వారు, శాస్త్రము బాగా తెలుసున్నటువంటి వాళ్ళు ఇతరుల్ని అభ్యున్నతి కోణంలోకి తీసుకెళ్లేటప్పుడు ఆ పనిచేస్తారు. ఒక్కొక్కసారి మహాజ్ఞానులైనటువంటి వారు అంతకన్నా ఇంకా పై స్థాయిలో నిలబడిపోతారు. అంటే ఇప్పుడు నేను అన్నది పరమాచార్య కన్నా పై స్థాయి అన్నది నా ఉద్దేశ్యం కాదు. పరమాచార్య జ్ఞానుల యందు ఒకరు, ఆయన శివస్వరూపం. అందుకని నేను ఆయన కన్నా అని కాదు నేను ప్రయోగిస్తున్నది అని మీరు గమనించాలి. ఒకసారి భగవాన్ రమణుల దగ్గరికి వెళ్ళి ఒక ఆవిడ ఏడుపు మొదలుపెట్టింది. ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగారు ఆయన. నేను చాలా పాపాలు చేశాను, మీకు చెప్పుకోలేను నోటితో అని. అయితే ఏమైంది? వచ్చావుగా అరుణాచలం, గిరి ప్రదక్షిణం చెయ్యి, నీ పాపం పోతుంది, వెళ్ళు అరుణాచలేశ్వర దర్శనం చెయ్యి, ఇక నుంచి సాధన చెయ్యి అన్నారు. ఆవిడ వెళ్ళలేదు. ఆ మూల కూర్చుని పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఏడుస్తూనే ఉంది. రమణులు ఎక్కువ మాట్లాడేవారు కాదు. ఆయన సాయంకాలం ఆవిడ్ని మళ్ళీ పిలిచారు. నేను చెప్పాను నిన్ను గిరి ప్రదక్షిణం చేయమని, నువ్వు ఏడుస్తూనే ఉన్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అన్నారు. నాకు ఇంత పాపం ఉండిపోయింది, అది ఎలా పోతుందని. అంటే నువ్వు వినవా, ఇంకా నీ పాపం పోతే కానీ నీ నువ్వు గిరి ప్రదక్షిణం అవి చేయడానికి అర్హత లేదని అనుకుంటున్నావా? అవును, నా పాపం పోవాలి. నా పాపం ఎవరు పుచ్చుకుంటారని. నాకు ఇచ్చేస్తావా? పుచ్చుకుంటాను. అయ్యయ్యో మీకు ఇవ్వనా నా పాపం అంది. నీకెందుకు, నేను పుచ్చుకుంటాను కదా, ధారపోసేయి నీ పాపం అంతా నాకు. అలాగే ధారపోసేస్తాను. ఓ బ్రాహ్మణుణ్ణి పిలిచి ఆయన చెయ్యి చాపి ఈమె చేసిన సమస్త పాపములు నాకు ధారపోయించన్నాడు. ఆవిడ చేసిన సమస్త పాపరాశి భగవాన్ రమణులకు చెందుగాక అని ఆయన చేతిలో నీరు ధారపోసి సమంత్రకంగా పోసేసింది. ఆయన పుచ్చుకున్నారు. ఏమి తీరిపోయిందా నీ అనుమానం? ఇప్పుడు నీ పాపం పోయిందా అన్నాడు. నా పాపం పోయింది కానీ మీకు ఇచ్చేసానే అని బాధ. నాకు ఇచ్చేస్తే అది నా దగ్గర ఉందో లేదో తరువాతి మాట. నువ్వు నాకు ఇవ్వడంతోనే నీ కర్తవ్యం అయిపోయింది. ఇప్పుడు నేనేం చేశానో నీకు అనవసరం. ఇప్పుడు నీకు పాపం లేదుగా, వెళ్ళిపో, గిరి ప్రదక్షిణం చెయ్యి, ఇక నుంచి సర సరిగా ఉండగలవా? ఉంటానని వెళ్ళు. ఇప్పుడు రమణులకు పాపం అందుతుందా?
ఎందుచేత అంటే ఇదం నమమ అని చతుర్థి విభక్తి వేసి నీళ్లు పోసి ధారపోశాననుకోండి, అది ఏది నాదైనా అది అవతల వారికి చెందుతుంది. అవతల వారు అనాలి ఎప్పుడైనా, ఏమండి ఇది మీరు ఇచ్చిన పంచేనండి అనాలి. అంతేకాని నేను ఇచ్చిన పంచేనా అండి అన్నాడు అనుకోండి, అది దానం కాదు, అది మళ్ళీ భ్రష్టత్వానికి హేతువు. అలా అనకూడదు. ఇక ఇచ్చేయగానే ఆయింది, ఆయన కట్టుకున్నాడో లేకపోతే పక్కవాడికి ఇచ్చేసాడో, వెంటనే ఇచ్చేసాడు అనుకోండి, మీరు బాధపడకూడదు. ఇదేమిటండి మనం పట్టుకొచ్చిస్తే అలా ఇచ్చేసాడు ఆయన, కోపమా అండి, కట్టుకోలేదండి అనుకోకూడదు. ఆయన పుచ్చుకోగానే ఆయింది, ఇప్పుడు ఆయన ఇచ్చుకున్నాడు, నీకు ఎందుకు బాధ? కాబట్టి రమణులకు పాపము చెందుతుందా? మరి దానం చేస్తే అందినట్లే పాపం కూడా వెళ్ళొద్దు, వెళ్ళాలి కదా. అంటే జ్ఞాని విషయంలో ఏమవుతుంది పాపం అంటే, ఒక పెద్ద మంట మండుతోందనుకోండి, ఒక ఇల్లు అంటుకుపోయింది. ఓ ఇల్లు అంటుకుపోతే పెద్ద అగ్ని వెలిగిపోతోంది. ఒక పసిపిల్ల తెలియక తన చిన్ని చేతిలో, యదువంశిక లాంటిది, తన చిన్ని చేతిలో కాసి నీళ్లు పోసుకుని ఆ నీళ్లు ఇలా చిలకరించింది. ఇప్పుడు ఆ మంటలో నీళ్లు కాలిపోతాయా? ఆ ఆ నీరు మంటను ఆర్పేస్తుందా? నేనేం పెద్ద ప్రశ్న వేయలేదు మిమ్మల్ని. పెద్ద మంట మండిపోతోంది, ఇల్లు కాలిపోతోంది. దాంట్లోకి తీసుకెళ్ళి ఒక చంటి పిల్ల, చిన్న పిల్ల, అంత పాప వెళ్ళి దాని చేత్తో ఇన్ని నీళ్లు పట్టుకుని ఇల్లు కాలిపోతున్నటువంటి మంటలో చేత్తో ఇలా అందా నీళ్లు. ఆ చిన్ని చేత్తో పట్టుకున్నటువంటి నీళ్లు పోసినంత మాత్రం చేత ఆ ఆ మంట ఆరిపోతుందా? నీళ్లు కాలిపోతాయా? నీళ్లు కాలిపోతాయి. ఎందుకంతసేపు తీసుకున్నారు మీరు? ఏమంటే వీడేమంటాడో అని భయం మీకు. ఆ నీళ్లు అగ్నిహోత్రం మీద చల్లుతూ ఉంటేనే అవి ఉడికిపోయి ఆవిరైపోతాయి తప్ప ఆ నీరు అగ్నిని ఏమైనా చేయగలదా? నీరు అగ్నిని ఆర్పగలదు సామాన్య ధర్మం. పెద్ద అగ్నిని ఇంత నీరు ఆర్పలేదు విశేష ధర్మం కదా. జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవే నమః. గురువు జ్ఞానము అనబడేటటువంటి అగ్నిహోత్రం, అది కదిలి వెళ్ళిపోతున్న అగ్నిహోత్రం అది. ఆయన నిరంతర జ్ఞానమునందుంటాడు. ఎప్పుడు బ్రహ్మమును జగత్తు నుంచి విడతీసి బ్రహ్మమును చూస్తూ ఉంటాడు. అలా బ్రహ్మమును చూడగలిగినటువంటి జ్ఞాని అయినటువంటి గురువు మీ పాపాలు పుచ్చుకున్నా ఆయన జ్ఞానమన్న అగ్నిహోత్రమునందు అవి చిన్న పిల్ల చేతిలోని నీటి బిందువుల్లా ఉడికి ఎగిరిపోతాయంతే.